సమయేలు మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము అమ్మోనీయుడైన నాహాషు బయలుదేరి యాబేష్ గిలాదు దిగినప్పుడు యాబేష్ వారందరూ మేము నీకు సేవ చేయదుము మాతో నిబంధన చేయమని నాహోష్తో అనిరి ఇస్రాయేలీలందరి మీదకి నింద తెచ్చున్నట్లు మీ అందరి కుడికన్నులను ఓడదీయుదు మీతో నేను నిబంధన చేసేదనని అమ్మోనీయుడైన నాహాషు యాబేష్ వారి పెద్దలతో చెప్పగా వారు మేము ఇస్రాయేలీల సరిహద్దులన్నిటికీ దూతలను పంపుటికై ఏడు దినముల గడువు మా కిమ్ము మమ్మను రక్షించుటకు ఎవరినూ లేకపోయిన ఎడల మమ్మను మేము నీకు అప్పగించుకునేదని దూతలు సౌలు గిబియాకు వచ్చి జనులకు ఆ వర్తమానము తెలియచెప్పగా జనులందరూ బిగ్గరగా ఏడ్చిరి సౌలు పొలము నుండి పశువులను తోలుకొని వచ్చుచు జనులు ఏడ్చుటకు హేతువేమని అడగగా వారు యాబేష వారు తెచ్చిన వర్తమానము అతనికి తెలియజేసిరి సౌలు ఆ వర్తమానము వినగానే దేవుని ఆత్మ అతని మీదకు బలముగా వచ్చెను అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇస్రాయేలీల దేశములోని నలుదిక్కులకు దోతల చేత వాటిని పంపి సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారముగా చేయుదునని వర్తమానము చేసెను అందువలన ఎహోవా భయము జనుల మీదకి వచ్చిన గనుక ఎవడైనను నిలవకుండా వారందరూ వచ్చిరి అతడు బెజిక్లో వారిని లెక్కపెట్టగా ఇస్రాయేల్ వారు మూడు లక్షల మందియూ యూదా వారు ముప్పది వేల మందియూ అయిరి అప్పుడు రేపు మధ్యాహ్నములోగా మీకు రక్షణ కలుగునని యాబేష్ గిలాద్ వారితో చెప్పుడని వచ్చిన దూతలతో ఆజ్ఞనిచ్చి వారిని పంపివేశను దూతలు పోయి వారికి ఆ వర్తమానము తెలుపగా వారు సంతోషపడిరి కాబట్టి వారు నాహాషు యొక్క దూతలతో ఇట్లనిరి రేపు మేము బయలుదేరి మమ్మను అప్పగించుకుందుము అప్పుడు మీ దృష్టికి ఏది అనుకూలమో అది మాకు చేయవచ్చును మరునాడు సవులు జనులను మూడు సమూహములుగా చేసిన తరువాత వారు తెల్లవారు సమయమున దండు మధ్యను చొచ్చి మధ్యాహ్నములోగా అమోనీయులను హతము చేయగా వారిలో మిగిలిన వారు ఇద్దరేసి కూడి పూజాలకుండా చెదరిపోయి జనులు సౌలు మనలను ఏలునా అని అడిగిన వారేరి మేము వారిని చంపున్నట్లు ఆ మనుషులను తెప్పించుడని సమూయేలుతో అనగా సౌలు నేడు ఎహోవా ఇస్రాయేలీలకు రక్షణ కలుగజేసిన గనుక ఈ దినమన ఏ మనుషుని మీరు చంపవద్దనెను మనము గిల్గాలునకు వెళ్లి రాజ్యపాలన పద్దతిని మరలా స్థాపించుకుందము రెండని చెప్పి సమూహేలు జనులను పిలవగా జనులందరూ గిల్గాలునకు వచ్చి గిల్గాలులో ఎహోవాస్ సన్నిధిని సమాధాన బలులను అర్పించి యహోవాస్ అన్నిధిని సౌలునకు పట్టాభిషేకము చేసిరి సౌలును ఇస్రాయేలీలందరినూ అక్కడ బహుగా సంతోషించిరి